అయితే నో ఎంట్రీ బోర్డు పెట్టేసిందట. ఎవరి కోసం? బయటికి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి రావడానికైతే ఆసక్తి చూపుతున్నారనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో వాళ్ళని మళ్ళీ ఎప్పట్లో వెనక్కి తీసుకునే ఆలోచన లేదు అని తేల్చి చెప్పేశారట జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ప్రచారం అయితే జరుగుతుందో, మరి ఇది ఎంతవరకు వాస్తవమో తెలియదు. వైసీపీని వీడి వెళ్ళిపోయిన వారి విషయంలో ఒక నిర్ణయం అమలు చేయాలి అని చెప్పి హైకమాండ్ నిర్ణయించుకుంది అనేది ఒక ప్రచారం జరుగుతుంది. ఆ నిర్ణయం ప్రకారమే అంతా జరుగుతుందట. ఇందులో చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, సన్నిహితులు అనే తేడా ఏమీ లేకుండా పార్టీని కష్టంలో ఉన్నప్పుడు వదిలి వెళ్ళిన వారిని ఎట్టి పరిస్థితుల్లో తిరిగి చేర్చుకోరాదు అనేది ఒక నిర్ణయం తీసుకున్నారట. వారిని సుముఖంగా ఒక రకంగా వాళ్ళందరూ మళ్ళీ రావడానికి సుముఖత వ్యక్తం చేస్తున్నా సరే పార్టీ మాత్రం నో ఎంట్రీ బోర్డు పెట్టాలి అనేది జగన్ ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలని అనుకున్నారట. ఎందుకంటే పార్టీని వదిలి వెళ్ళిన వారిని వెనక్కి తెచ్చి మళ్ళీ పార్టీలో కీలకం చేస్తే కేడర్ మనోభావాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది అనేది అధినాయకత్వం భావిస్తుంది. అందువల్లనే వాళ్ళ ఎట్టి పరిస్థితుల్లో తిరిగి చేర్చుకోరాదు అంటుందట. ఒకసారి